పల్లి మండల మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు ఇచ్చేసినటువంటి అపర భగీరథుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మండల్ ఎంపీపీ మాడుగుల ప్రభాకర్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ భూపాలరెడ్డి గారికి సభకు చేసినటువంటి ఇన్ఛార్జీలు దయాకర్ రెడ్డి గారు, తుంగబాలు గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మన గ్రామ సోదరి సోదరుమణులకు, నాన్నదమ్ములకు గులాబీ గులాబీ అభివందనాలు. గతంలో ఐదు సంవత్సరాల క్రితము ఇదే ఐదు అక్కడ ఆ స్టేజ్ పైన ఇదే సభ పెట్టుకొని మాట్లాడుకున్నాము. అప్పుడు మన అన్ని మోస మాటలతోని ఒక అభ్యర్థిని గెలిపించుకొని ఐదు సంవత్సరాలు మోసపడ్డాం. అది మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు ఏమేమి జరిగింది, ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగింది. అయితే ఆ రోజు మనకు సార్ ఇది మేము ఓడిపోయినాము, మాకు ఒక అభ్యర్థి లేడు, మాకు ఎట్లా మేము ఏం ముందుకు పోలేమని సార్ దగ్గర పోయి, ఎంపీపీ గారి దగ్గర పోయి కోఆప్షన్గా ముందుండి రావుల సింధు చేపించుకొని కొన్ని పనులు చేపించుకుంటే ప్రతి పనికి అడ్డుపడ్డాడు. మన గ్రామ ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. మళ్ళీ ఇప్పుడు కూడా అలాంటి తప్పు జరిగితే ఇంకొక ఐదు సంవత్సరాలు మోసపడతాం, మోసపోతాం. గతంలో మా ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా మాడుగుల ప్రభాకర్ రెడ్డి దగ్గర కూర్చొని మనకు అల్లియార్ ఛానల్ నుంచి అక్కడ గేటు లేదు, నీళ్లు వస్తున్నాయి, ఈ మన అంగులో మూల తిరుగుడు కట్ట చాలా బాగలేదు సార్ అని చెప్తే శాంక్షన్ అయ్యి చేపిస్తున్నాం. ఎలక్షన్ల కోడ్ పడ్డది, ఎలక్షన్లు కాగానే అవుతుంది అన్నది రెండున్నర సంవత్సరాలకు కూడా ఇంకా పూర్తి కాలేదు. అది ఈ అన్ని మోసపూరిత మాటలతోని ఓటేసి మనం అసలు మంచి అనేది జరగకుండా చేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా మంచి అభ్యర్థిని మంచి మీకు ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకు ఒక ఆయుధం లాగా ఓటు హక్కు, మంచి ఏంటిది చెడు ఏంటిది అందరూ తెలుసుకొని ఓటేసి మంచి అభివృద్ధి జరిగే విధంగా మంచి అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితం సార్ దగ్గర పోయినాం, అన్ని కొన్ని తిరిగినాము, మా సొంత ఖర్చులు పెట్టుకొని కొంత స్లాబ్ వేసినాం, సార్తోనే స్లా అది చేపించినాము. అది ఆ రోజు ఎట్లా ఉన్నాయో గోడలు అదే రకంగా ఉన్నాయి. రామాలయం ఇక్కడ హనుమాన్ గుడి దాన్ని శిథిలావస్థకు తీసుకొచ్చి దాన్ని ఒక అర్థం లేని విధంగా చేసారు. అదొకటి. మన శ్మశాన వాటికల అసలు అక్కడ ఏం చేయడానికి చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఈ నేను గెలిచిన నాకు మీ అమూల్యమైన ఓటేస్తే ఫస్ట్ ఈ పనులకే నేను చేస్తా. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం సరే మోసపోయి ఏదో చేసుకొని సార్ని మనకు అన్ని విధాలుగా సహకరించి ఓడగొట్టించుకున్నాము. అక్కడ మోసపోయినాము, ఇక్కడ మోసపోయినాము, ఊరిని ప్రతి విషయంలో వెనుకబాటు చేసుకున్నాము. ఇప్పుడు నేను ఈ ముందుండి నన్ను మీ అమూల్యమైన ఓటేసి మంచిని గెలిపించి మీకు అండగానే ఉంటానని హామీస్తున్నాను. జై జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు, మూడో వార్డుగా నాది ఒకటో నెంబర్ మీద కారు గుర్తుంటుంది. మీ అమూల్యమైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా మనవి.
ఎలక్షన్స్ ఉన్నాయి. కౌన్సిలర్గా ఎన్నుకోవడానికి ఇటు మూడో వార్డు అభ్యర్థి అయిన ఏనుగు జంగారెడ్డి కారు గుర్తుపై ఓటేయడానికి, మరియు కొండమడుగు రవి రెండో వార్డు మెంబర్గా ఉన్న ఆయన కూడా గెలిపించుకోవడం కోసం మనందరం కూడా ఈరోజు ఈ సమావేశం వేసుకున్నాం. గత ఒక గంట నుంచి గంటన్నర అయింది మనం వాడు వాడు తిరుక్కుంటూ ఈరోజు సమావేశం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒక విషయం మనం ఆలోచించాలి. ఓటేసేటప్పుడు ఒక మంచి అభ్యర్థికి కౌన్సిల్ అంటే ఏంటంటే అభ్యర్థి మంచోడు ఉండాలి. గతంలో చూసిన మీరు అక్కడ మంచి అభ్యర్థి జంగారెడ్డి లాంటి మీ అందరికీ సుపరిచితుడు, బాగా కష్టపడి పైకొచ్చిండు. ఒకసారి కౌన్సిల్ కావాలి, మీ అందరికీ సేవ చేయాలనే భావంతో ఈరోజు మీ ముందుకు వచ్చిండు. మీరందరూ కూడా ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే రవి గారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాయ మాటలు నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడినామా, మీ అందరూ తెలుసు, అమ్మలందరూ తెలుసు. అందరికి కూడా ఒక అరాస్ పాటు వాడినట్టుగా రైతుల్ని కాపాడుకో, ఎవరు కాపాడుకున్నామా? రైతుల కోసం మన కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతులు బాగుపడ్డారు. గతంలో రైతుకు అసలు ఎంత కష్టం ఉండాలి అంత కష్టం ఉండే. ముఖ్యంగా సార్ రాగానే కరెంటు కష్టాలు ఉంటాయి రైతులకు అని చెప్పి కరెంటు కష్టాలు తీర్చుకున్నాం. ఇంకోటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం, రైతు బంధు పెట్టుబడి సాయంగా పదివేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చుకున్నాం. అయితే ఈయన వచ్చి ఏం చేసిందంటే పదివేలు కాదు నేను పదిహేను వేలు ఇస్తా, రెండు పంటలు కాదు మూడు పంటలు ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసిండు. గత రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు పెన్షన్ ఉండమ్మా, కానీ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ వెయ్యి రూపాయలు చేసుకున్నాం, తర్వాత రెండు వేలు చేసుకున్నాం అమ్మ. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన అమ్మలందరికీ. కానీ ఈయన వచ్చి ఏం చేసిండు, నేను వస్తే నాకు ఓటేస్తే నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండు అమ్మ. ఇప్పుడు రైతుకు పదివేలు వేయలేదు, ఉన్న ఉన్నదే ఎగ్గొట్టాడు, రెండు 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 సార్లు వేసాడు అంతే రైతు బంధు. ఈ ఒక్క కాదు ఉన్నదే వేయలేదు. అలాగే అమ్మలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానమాట ఏం వేయలేదు. దాంతో పాటుగా ప్రతి మహిళకు కోడలకు అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు, ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను. అట్లా మోసం చేసిండు. అలాగే అమ్మ రైతు మన కేసీఆర్ గారు అమ్మ పెళ్లి చేసుకుంటే బిడ్డకు సాయంగా ఉండాలి, మేనమామ లెక్క ఉండాలని చెప్పి కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. ఈయనేం చేసిండు? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాడు. ఎవరికైనా వచ్చిందా అమ్మ తులం బంగారం? కళ్యాణ లక్ష్మి చెక్కులు చక్కగా రావట్లేదు. మనం చూసినాం మా పాప బిడ్డ పుట్టాక వస్తున్నాం మళ్ళా. అంటే ఇట్లా మాయ మాటలు ఏది పడితే అది మాట్లాడి గద్దెనెక్కిండు. గద్దెనెక్కిన తర్వాతనైనా మనకు ఈ ఇచ్చిన మా మాటలు ఏమైనా చెయ్యాలని ఆలోచన ఉందా? రెండున్నర సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఏమీ చేయలేదు. మన ప్రజల్ని పట్టించుకోలే, అసలు పరిపాలన చేతనే కావట్లేదు. గత ఇప్పుడు మేము ఎప్పుడో సాంగ్ చేసిన కట్టలు ఇంకా చేస్తున్నామా? ఎప్పుడో రెండున్నర సంవత్సరాలు అయింది. ఇక్కడ అభివృద్ధి చూసిన కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ మీ వార్డులో ఉన్న టెంపుల్స్ ఎవరు కూడా పట్టించుకునే పాపాన అవ్వలేదు. అన్ని రకాల మోసపోయినాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యే గారు ఈయన కూడా నేను రెండు ఒకసారి ఓడిపోయి రెండు సార్లు ఓడిపోయినా ఒకసారి చేయండి అభివృద్ధి చేస్తాను. అసలు ఆయన కోరిక ఏదంటే నేను ఎమ్మెల్యే కావాలని తప్ప ప్రజల కష్టాలు తెలియదు, ప్రజల బాధ తెలియదు, ప్రజల ఏడా రోడ్లు వేయాలో ఏం తెలియదు, ఏం తెలియదు. గతంలో మనం శాంక్షన్ చేసిన పనులే ఇప్పటికీ చేస్తున్నాడు. ఇంకా కొన్ని రోడ్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ కూడా చేసిండు. అంటే ఆయన పరిపాలన చేత కాదు, ఒక ఎమ్మెల్యేకు అనర్హుడు. అసలు ఆయన కోరిక ఉంది, కోరిక అయిపోయింది తప్ప ఆయన ఎందుకు పనికిరాడు. కానీ ఈరోజు మళ్ళీ ఆయన వచ్చి మీ దగ్గర ఏమంటారంటే అభివృద్ధి కావాలంటే మాకే ఓటేయాలట. ఆయన పెద్ద సకదానికి రెండు వేల సంవత్సరాలు పనిచేసినట్టు మళ్ళీ ఉన్న ఇంకా రెండు సంవత్సరాలే, ఇంకా పెద్దగా ఏం లేదమ్మా. కళ్ళు మూసుకుంటే కళ్ళు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు అయితే లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్ ఎవరు పని కూడా చేయరు. ఈ రెండు సంవత్సరాలు ఏం చేస్తారని రెండో స్టేషన్ లేదు, పాడలేదు. మళ్ళా అభివృద్ధి చేయాలంటే మాకే ఓటాలని వస్తుంది. మీరంతా ఆలోచించాలి. ఎందుకంటే ఈ కౌన్సిల్ ఐదు సంవత్సరాలు ఉంటారు, ఐదు సంవత్సరాలు ఉంటారు. ఇంకా ఆయన ఉండేది ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండడు. మళ్ళీ మీ అందరికీ తెలిసిందే, ఆ రెండు సంవత్సరాలు మేము మనకిచ్చిన హామీలు ఆయన ఏం చెప్పి వచ్చి అధికారంలో ఓటే ఉంటాడు. అసలు ఆ రోజు ఓటు వేయించుకున్నాం అమ్మ ఎమ్మెల్యే ఓ ఎందుకు ఓటు? అధికారం వస్తే అది ఎమ్మెల్యేగా అయితే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, మాట ఇచ్చిన ప్రకారం సంక్షేమ కార్యక్రమం చేస్తా అని ఓటు వేయించుకుని ఎమ్మెల్యే. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఓటు వేస్తేనే అభివృద్ధి చేస్తా అంటాడు. కానీ మీకు చెప్పేదంటే ఎమ్మెల్యే అంటాడు ఇక్కడ స్థానికంగా ఉంటారు, వాళ్ళకి ఎవరికి అవసరం, కౌన్సిల్ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని చూసుకొని వాళ్ళ వాళ్ళు కౌన్సిల్ ఎన్నుకుంటారు. ఎమ్మెల్యేగా బాధ్యత అంటే ఎవ్వరు కౌన్సిల్ అయినా కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఆయన పైన ఉంటుంది, ఎవరైనా సరే చేయాలి. అందుకోసం మన అంతా గ్రామాలకు ఇట్లే ఇప్పుడు అందరు గ్రామాల్లో కూడా అందరు బుద్ధి చెప్పి కూడా మన కాంగ్రెస్ కంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీకే ఎమ్మెల్యే మన సర్పంచ్ అంతా గెలుసు, ఎక్కడ పోయినా పట్టించుకోవాలి. మోడల్ మోడల్ విలేజ్ ఒక్కొక్క విలేజ్ చెప్తామా, బండసోరాలో నూట ఇరవై ఐదు వేసినా కూడా ఎక్కడ ఏ మోడల్ విలేజ్ లో కూడా ఆయనకు ఓట్లేదు. కాబట్టి మీ అందరికి చెప్పానంటే మాయ మాటలు చెప్పడం నమ్మొద్దమ్మా, అనవసరం నమ్మి మోసపోవడం, మళ్ళీ మోసపడద్దు, మళ్ళీ మోసపోవద్దు. ఎందుకంటే మంచి వ్యక్తుల్ని మనం కాపాడుకోవాలి. మీ బిడ్డలు ఎక్కుంటారు, మీ అన్నలు ఎక్కుంటారు, తమ్ముళ్ళు ఎక్కుంటారు, మీ ఇంటికి పిలిస్తే పలుకుతారు. ఇలాంటి వాళ్ళు మనకు కావాలి కౌన్సిల్. రేపు పొద్దున ఏ కష్టం ఉన్నా, మోరు కష్టం ఉన్నా, రోడ్డు కష్టం ఉన్నా, ఒక కరెంటు బల్బు కష్టం ఉన్నా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక ఎంఆర్ ఆఫీసు పోయినా, ఎక్కడికి పోయినా కూడా మనకు సహాయకుడు ఉండాలి, మనం పిలిస్తే రావాలి. అలాంటి వాళ్ళు వీళ్ళిద్దరు, గంగన్న గాని మన రవి గాని, ఇలాంటి వ్యక్తులు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ గతంలో పోయినసారి మోసపోదాం. ఒకవేళ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఉంటే ఎవరికైనా పెన్షన్ నాలుగు వేలు వస్తే ఓటేయడమ్మా. ఎవరికైనా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినా ఇస్తే ఓటేయండి. ఎవరైనా మహిళలకు రెండు వేల ఐదు వచ్చినాయా వాళ్ళు ఓటేయండి. తులం బంగారం ఎవరికైనా వచ్చిందామా కళ్యాణ లక్ష్మి తర్వాత ఓటేయండి. అంటే నేను చెప్పేది అంటే మీరు ఒకవేళ ఓటేస్తే ఆయన్ని ఆల్రెడీ పెన్షన్ పెంచినట్టే ఫీల్ అవుతాడు. ఆయన చెప్పింది అబద్ధాలు చెప్పి మనం నిజం చేసినట్టు అవుతుంది. మళ్ళీ మనకు పెన్షన్ నాలుగు వేలు రావాలన్నా, మళ్ళీ మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలన్నా, తులం బంగారం రావాలన్నా, రైతు రైతు బంధు చక్కగా వేయాలంటే కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి వేస్తేనే, కాంగ్రెస్ బుద్ధి చెప్తేనే మళ్ళీ ఆయన చేసిన హామీలను నెరవేరే అవకాశం దొరుకుతుంది. మీరు అట్లే పొరపాటున కాంగ్రెస్ వేస్తే మాత్రం మళ్ళీ నేను చేసిన అన్ని కరెక్ట్ అనుకుంటాడు. ఇప్పుడు రెండు నాలుగు సంవత్సరాలు పరిపాలన బాగా చేస్తున్నామా, బాగా చేస్తున్నా, చెప్పిన హామీలు ఇచ్చిన ఇచ్చిన హామీలు ఏమైనా చేస్తున్నా, చేయట్లేదు. కాబట్టి ఈ రోజు మీరంతా కూడా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ కారు గుర్తు కొట్టేయాలి. కారు గుర్తు కొట్టేస్తేనే మనందరికీ మళ్ళీ అభివృద్ధి సంక్షేమం అన్ని కూడా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా అమ్మలకు అక్కలకు అన్న అమ్మలు చెప్తున్నాం, మీరు మన పొరపాటున పోయినసారి వేసినట్టు వేయకండి. మళ్ళీ గంగలకు కారు గుర్తు మీద ఒకటో మన ఎంపీ గారు ప్రభాకర్ చెప్పినట్టుగా ఇప్పుడు గంగలు ఆల్రెడీ ఎప్పుడు ఆ కమ్యూనిటీ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటాం. ఆ టెంపుల్ శ్రీరామ్ టెంపుల్ ఉన్నది, అలాగే హనుమాన్ టెంపుల్ కూడా కంప్లీట్ చేసుకుంటారని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అందరం కలిసికట్ట పార్టీ అంతా అందరం కలిసికట్టుగా మీ అందరికీ చేసిన బాధ చేసుకుంటాం. వాళ్ళని మాత్రం మోసగాళ్ళు, వాళ్ళని నమ్మకండి. ఆల్రెడీ నమ్మినా మోసపోయాం. మళ్ళీ ఆ అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకండి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అమ్మలకు అక్కలకు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారం. జై తెలంగాణ. కారు గుర్తు.